హలో నమస్తే, నేను మీ లత ఫ్రమ్ కాకినాడ. ఈరోజు టాపిక్ ఏంటంటే కంటి లోపల నలకలు పడే వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. సో ఇది ఎవరికి ఎక్కువగా పడుతుందంటే వెల్డింగ్ చేసే వాళ్ళకి, ప్రతిరోజు డ్రైవింగ్ చేసే వాళ్ళకి, కళ్ళద్దాలు లేకుండా ఏమండి, అలాగే డస్ట్లో ఎక్కువ పనిచేసే వాళ్ళకి ఏమండి ఈ దాన్ని ఏమంటారు, నలకలు అనేవి కళ్ళల్లో పడతాయి. సో ఈ కంటి లోపల నలుసు పడే విధానం ఏంటంటే ఇందులో రకాలు ఉంటాయి. సో ఐరన్ మెటల్ పడచ్చు, శాండ్ ఇసుక లాంటిది పడచ్చు, తర్వాత ధాన్యపు పొట్టు అవి కూడా పడచ్చు, మట్టి పడచ్చు. సో చాలా రకాలైన నలకలు ఉన్నాయి. సో దానికి ఏ నలక పడినా వెంటనే హాస్పిటల్కి రావడం చాలా అవసరం. సో పడిన వెంటనే ప్రతి ఒక్కరూ చేసే పని ఏంటంటే వెంటనే కన్ను ఇలా పెట్టి నలిపేస్తూ ఉంటారు, లేకపోతే వాటర్ వేసి క్లీన్ చేయడాలు, కొంతమంది ఏంటంటే నాలుక పెట్టి తీయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కొంతమంది క్యాష్ నోట్ పెట్టి తీయటం, లేకపోతే పేపర్ పెట్టి తీయటం, ఇలాంటివి ప్రయత్నాలు చాలా రకమైన రకాలైన ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ ప్రయత్నించటం వల్ల మంచి కన్నా చెడు ఎక్కువగా జరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు స్టెరైల్గా చేస్తే ఓకే, అంటే స్టెరిలిటీ మెయింటైన్ చేస్తే ఏ ఇప్పుడు దేంతో తీయడానికి ప్రయత్నిస్తున్నారో దాని ద్వారా ఇన్ఫెక్షన్ రేట్ అనేది ఫామ్ అవ్వదు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు నాలుక పెట్టి తీస్తారు. ఇదివరకు పూర్వం రోజుల్లో అలా చేసేవారు, ఇప్పుడు కూడా కొంతమంది చేస్తున్నారు. సో అలా అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మన నోట్లో చాలా చాలా ఎక్కువ బ్యాక్టీరియా ఇలాంటివన్నీ ఉంటాయి. సో అది మీరు నాలుక పెట్టి తీయటం వల్ల ఏమవుతుందంటే మన నోటి ద్వారా ఆ బ్యాక్టీరియా వాళ్ళ కంటిలోకి వెళ్తుంది. అప్పుడు ఏమవుతుంది, నలకపడ్డ ఇన్ఫెక్షన్ కొంచెం అయితే ఇప్పుడు ఈ నాలుక పెట్టి తీయడం వల్ల ఇన్ఫెక్షన్ రేట్ ఇంకాస్త పెరిగిపోతుంది. అప్పుడు ఆ కంటికి ఏమవుతుంది, మొత్తం అల్సరేషన్ ఫామ్ అయిపోతుంది అనమాట. అప్పుడు పేషెంట్ హీలింగ్ హీలింగ్ అనేది చాలా టైం పట్టేస్తుంది, త్వరగా హీల్ అవ్వదు. సో అలాగే కొంతమంది ఏం చేస్తారంటే క్యాష్ నోట్ పెట్టి తీయడం, లేకపోతే పేపర్ పెట్టి తీయటం, లేదంటే నీడిల్ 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 కూడా కాదు, పిన్ని పిన్ పెడతారు కదా, ఆ పిన్ పెట్టి తీయటం. సో అలాంటి ప్రయత్నాలు చేస్తుంటారు. దయచేసి అలాంటివి ఏమీ చేయొద్దండి. మీకు నలక పడినట్లు అనిపిస్తే మంచి వాటర్తో ఒకసారి కడగచ్చు. అయినా రాలేదు అనిపిస్తే హాస్పిటల్కి తప్పకుండా వచ్చి తీయించుకోవటం మంచిది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా తీయాల్సి వస్తుంది. కొంతమంది కాటన్ బడ్ పెట్టి కూడా ట్రై చేస్తూ ఉంటారు. అది చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ నల్లగుడ్డు పై పొర బాగా రేగిపోతుంది. ఆ రేగిపోవడం వల్ల ఏంటంటే ఈ నలకపడిన డ్యామేజ్ చిన్నదైతే ఆ ట్రై చేయటం వల్ల పెద్ద డ్యామేజ్, లార్జ్ ఎపిథీలియల్ డిఫెక్ట్ అంటాం. సో నల్లగుడ్డు పై పొరంతా పోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఎప్పుడు ఇంకా అలా చేయొద్దండి, హాస్పిటల్కి వెంటనే వచ్చి దానికి వైద్యం చేయించుకోండి.
ఆ, బయటికి డ్రైవింగ్లో వెళ్ళే వాళ్ళు కంప్లీట్ క్లోజ్డ్ గ్లాసెస్ పెట్టుకోవాలి, డస్ట్ వెళ్లకుండా. అలాగనే ఈ ఐరన్ వర్క్ చేసేవాళ్ళు, లేకపోతే లేత్ కటింగ్ ఉంటుంది కదా, సో అది చేసేవాళ్ళు, వెల్డింగ్ చేసేవాళ్ళు మరి ముఖ్యంగా సేఫ్టీ గాగుల్స్ కంపల్సరీ. సో వాళ్ళు ఆ, అలా పెట్టి చెయ్యాలి. ఇన్ కేస్ పడితే హాస్పిటల్కి ఇమీడియట్గా వచ్చి తీయించుకోవాలి. Thank you.